నమ్మకం అమ్మ లాంటిది. మా మీద మీ నమ్మకం మిమ్మల్ని తప్పకుండా అమ్మని చేస్తుంది. నేడు ఎంతో మంది మా మీద నమ్మకంతో అమ్మాయారు. మీకోసం అమ్మతనం ఎదురు చూస్తుంది.
వివరాలకు సంప్రదించండి Kiran infertility centre, Hyderabad, Bengaluru, Chennai, Delhi.
జై శ్రీమన్నారాయణ. నేను మీ ఐకాన్ ఆస్ట్రాలజర్ గట్టుపల్లి సురేష్ బాబు. మనకి చూస్తూ చూస్తుండగానే రోజులు కాదు, పక్షాలు కాదు, మాసాలు కాదు, సంవత్సరాలు కూడా అయిపోతూ ఉన్నాయి. అలానే మనకి రెండు వేల ఇరవై ఆరో సంవత్సరంలో కూడా అడుగుపెట్టున్నాం. ఈ రెండు వేల ఇరవై ఆరో సంవత్సరంలో అడుగు పెట్టగానే చూస్తూ చూస్తుండగానే జనవరి మాసం అయిపోతూనే ఉంది, వెళ్ళిపోతూనే ఉంది, వెళ్ళిపోయింది కూడా. అలానే రెండు వేల ఇరవై ఆరో సంవత్సరం ఫిబ్రవరి మాసంలోకి అడుగు పెట్టున్నాం. అయితే మనకి సంవత్సరం ఆరంభంలోనే ఈ యొక్క మాసంలో ఎలా ఉండబోతుంది, ద్వాదశ రాసుల వారికి ఏమేం మార్పులు చేర్పులు ఉన్నాయి, గ్రహాలు, ఈ గ్రహాల యొక్క స్థితిగతుల ద్వారా మన గోచార ప్రకారంగా కూడాను ఆ దశ అంతర్దశలు ప్రకారంగా కూడాను ఎలా ఎలా ఉన్నాయి, ఏమేం నడుస్తుంది, కథ ఏంది, కార్ఖానా ఏంది, అసలు మనకి జాతకం ఏంటి, ఏం జరగబోతుంది ఒకసారి పరిశీలన చేసుకున్నట్టు కనుక ఇక మనకి గారి మారి మనకి మారేటువంటి గ్రహాల యొక్క స్థితిగతులు, అలానే ఏ స్థానంలో ఏ గ్రహం ఉన్నది, ఇవన్నీ కూడా మనం ఒక్కసారి పరిశీలన చేసుకుందాం. అలానే ముఖ్యంగా ద్వాదశ రాసుల వారికి ఒక చిన్న విన్నపం ఏంటంటే కనుక, రాశి ఏదైనా, నక్షత్రం ఏదైనా, దశ అంతర్దశలు ఏమైనా, గోచారం ప్రకారంగా ఏ ఒక రాశిలో ఏ గ్రహం ఉన్నా, ఏ స్థానంలో ఏ గ్రహం ఉన్నా, మీకు ఏది కలిసి రాకపోతున్నా కూడా చిన్న చిన్న పరిహారాలతో మనము దాన్ని ఏదైనా సరే మంచి జరుపుకునే దానికి చేసుకోవచ్చు. అంతేగాని ఎక్కడో అమ్మవార్లు పెట్టారు, ఎక్కడో స్వామీజీలు పెట్టారు అని అతి ఉత్సాహంతో మనకేదో మంచి జరుగుతుంది కదా అనే ఒక మంచితనంతో ముందుకు వెళ్ళి అలాంటి వాళ్ళని ప్రోత్సహించడంతో మనకి మనంగా ఇబ్బంది పడతాం. కాబట్టి అలా వెళ్ళడం అనేది అనారికం, అలా వెళ్ళకూడదు. మనకి ప్రతిష్ఠించినటువంటి ఆలయాలు చాలా ఉన్నాయి. అలాగే మనకి మంత్రోచ్చారణలు చేసి ప్రాణప్రతిష్ఠ చేసి ఎన్నో రకాలైనటువంటి యంత్ర యాగాలు చేయించి దానిలో తపాలు జపాలు ఎన్నో రకాలైనటువంటి మంత్రోచ్చారణలతో ప్రతిష్ఠించినటువంటి ప్రాసిద్ధి చెందినటువంటి అమ్మవారి స్వామివారి యొక్క ఆలయాలు ఉన్నాయి. దాంట్లో మనకి అర్చన చేస్తారు, అభిషేకం చేస్తారు, ఎన్నో రకాలైనటువంటి పూజలు చేసేటువంటి ఆలయాలు ఉన్నాయి. కాబట్టి అలాంటి ప్రాసిద్ధి చెందినటువంటి ఆలయాల్లోకి వెళ్ళి దర్శనం చేసుకుంటే కూడాను మనకి ఎన్నో రకాలైనటువంటి సానుకూల వాతావరణం, ఎన్నో రకాలైనటువంటి పాపకర్మలు, ఎన్నో రకాలైనటువంటి చెడు దృష్టిలు కూడా తొలగిపోయేసి ప్రశాంతమైనటువంటి వాతావరణం లభ్యపడుతుంది. కాబట్టి నేనే స్వామివారిని అనుకునే గురువుల్ని నమ్మొద్దు, నేనే ఆ స్వామీజీని తీసుకొచ్చానన్న రోజుకో రకమైనటువంటి కొత్త అమ్మవారు సృష్టింపు చేసిన అలాంటి వాళ్ళని నమ్మి మనం పోవడం వలన, బోగస్ మాటలు పోవడం వల్ల మనం నష్టపోయేదానికి ఉంది. కాబట్టి తస్మా జాగ్రత్త అందరితోనూ. ఇది కలియుగం. ఈ కలియుగంలో ఇలాంటి సంవత్సరాల్లో మనకి దేవుడు, దేవాది దేవుడు మనకు ఉన్నారు. కాబట్టి అలాంటి ప్రాసిద్ధి చెందినటువంటి ఆలయాలకు వెళ్ళండి, దర్శనం చేసుకోండి. మనం కోరిన కోరికలు కొంగు బంగారం తీసేందుకు ముక్కోటి దేవతలు మనకు ఉన్నారు. ఇలాంటి రోజుకు ఒక దేవతలు పుట్టారు, రోజుకు దేవుని పుట్టారు, పూనకాలు వచ్చినట్టు మాత్రం పెద్దగా నమ్మేటువంటి అవసరం లేదు. అలాంటి నమ్మి భోగ మాటలు బోగస్ మాటలు వినేసి మనం నష్టపోవద్దు, ఇబ్బంది పడవద్దు. కాబట్టి ఇక పోతే ద్వాదశ రాశులు. ఇక ఈ ద్వాదశ రాశుల్లో ఏ రాశి వారికి ఎలా ఉండబోతుంది ఫిబ్రవరి మాసం రెండు వేల ఇరవై సంవత్సరంలో ఒక్కసారి పరిశీలన చేసుకున్నట్టయితే కనుక ద్వాదశ రాశుల్లో ఒకటి కుంభరాశి. ఈ కుంభరాశి వారికి ఫిబ్రవరి మాసం రెండు వేల ఇరవై ఆరో సంవత్సరం రెండు వేల ఇరవై ఆరో సంవత్సరం వచ్చినా కూడా ఏంటండి రాశులు ఏంటి, నక్షత్రాలు ఏంటి, గుణాలు ఏంటి, గణాలు ఏంటి అని అనుకుంటున్నారా మీరు? కాకపోతే కష్టపడే తత్వం, కష్టపడే స్వభావం, ఇష్టపడేటువంటి వ్యక్తిత్వం కలటువంటి రాశి ఉన్నదంటే కనుక కుంభరాశి. అలాంటి కుంభరాశి వారికి ఏ పని చేద్దామని వెనకే వెనకే పోతా ఉంది, ఏ పని చేద్దామని ముందుకు ముందుకు వెళ్ళట్లేదు. అలానే పోయినటువంటి మాసాల్లో కూడా అన్ని రకాల సానుకూల వాతావరణం మీకు లభ్యపడలేదు. ఏదైతే రెండు వేల ఇరవై సంవత్సరం వచ్చిందో మొట్టమొదటి రాశి కష్టాలు పడేటువంటి రాశి ఏదైనా ఉందంటే కుంభరాశి మాత్రమే. అలాంటి కుంభరాశి వారికి కూడా ఉపశమనం లభ్యపడుతుంది. ఎందుకంటే మీ రాశిలోకి రవి భగవానుడితో పాటు బుధుడు, శుక్రుడు కూడా మీ దగ్గరకు వచ్చినప్పుడు ఖచ్చితంగా మీకు అనుకూలమైనటువంటి వాతావరణం లభ్యపడుతుంది. కాబట్టి మీకు అన్ని రకాల సానుకూల వాతావరణం లభ్యపడుతుంది. ఏదైనా ఆస్తి తగాదాలు కావచ్చు, ఇంట్లో ఏదైనా ఆరోగ్య సమస్యలు కావచ్చు, ఆర్థిక సమస్యలు కావచ్చు, ఏ పని చేస్తున్నా ముందుకెళ్ళలేకపోవడం కావచ్చు, ఎప్పటి నుంచో పడేటువంటి కష్టాలకి కొంతమేర ఉపశమనం లాభం పొందేలాగా మీరు కూడా స్ట్రెస్ అవ్వకుండా, ఒంటరి అవ్వకుండా, ఎన్నో రకాలైనటువంటి చెడు నెగిటివ్స్ థాట్స్ రాకుండా ఉండేందుకు, మీ మీద మీ చెడు క్రియలు జరిగేందుకు కుంభరాశి వాళ్ళకి ఎలాంటి చెడు క్రియ రాదులేండి, వాస్తవంగా అయితే రాదు. ఒకవేళ మీకున్న దరిద్రానికి ఇంకేమైనా చెడు క్రియ కూడా ఎంటాడితే ఇబ్బంది అవుతుంది. దాని దగ్గర వాస్తు కూడా బాగాలేకపోతే ఇంకా ఇబ్బంది పడిపోతూ ఉంటారు. అలాంటి కుంభరాశి వాళ్ళకి ఏదైతే కష్టపడినందుకు ప్రతిఫలం కూడా అంతే వచ్చేలా కనిపిస్తుంది ఫిబ్రవరి మాసంలో. ఎన్నో సంవత్సరాలు కష్టపడిన వారా ఈ ఫిబ్రవరి మాసంలో కొంతమేర ఉపశమనం లభ్యపడేలాగా కనిపిస్తుంది. కాబట్టి ఏదైనా జాబ్ పరంగా కావచ్చు, బిజినెస్ పరంగా కావచ్చు, వృత్తి పరంగా కావచ్చు, రాజకీయ పరంగా, ఏదైనా ప్రైవేట్ రంగాల్లో కావచ్చు, సెక్టార్లో కావచ్చు, సినీ రంగంలో కావచ్చు, ఎందులైనా సరే కొంతమేర అవకాశాలు మీకు మెండుగా వస్తాయి. కాబట్టి ఫిబ్రవరి పదిహేనో తారీఖు తర్వాత మీరు ప్రయత్నం చేస్తే కనుక మార్చి పదిహేను లోపు కనుక మీరు నిలదొక్కునేదానికి నిలదొక్కునేదానికి కాకుండా మీరు నిలబడేందుకు కూడా, నిలబడి పరిగెత్తేందుకు కూడా మీకు సానుకూల చిన్న చిన్న అవకాశాలు కూడా మీరు అందిపుచ్చుకోండి, చేయి చాచుకోకుండా. కాబట్టి ఎవరైనా పెళ్లి చేసుకోవాలంటే మాత్రం మే వరకు ఆగండి. ఎందుకంటే మే వరకు మీకు పెళ్లి చేసుకునే యోగ్యత ఉన్నప్పటికీ కూడా మీకు కళ్యాణ గడియలు, కళ్యాణ యోగం ఉన్నప్పటికీ కూడా మే వరకు పెళ్లి చేసుకున్నట్టయితే మీకు అంత సానుకూలంగా ఇచ్చేటట్టు లేదు. ఆరోగ్య సమస్యలు మీకు తోడవుతుంది. కాబట్టి పెళ్లి చేసుకోవాలనుకుంటే కనుక మే ఐదో తారీఖు వరకు ఆగండి అట్లీస్ట్ కూడా. ఇక విదేశీయానం అయితే అంతగా కలిసి రావట్లేదు. మే పద్దెనిమిది వరకు తర్వాత, మే పద్దెనిమిది తర్వాత మాత్రం మీరు విదేశీ ప్రయత్నం చేసుకోండి. అలానే ఈ కుంభరాశి వారికి అనుకున్నటువంటి స్థానంలో అనుకున్న స్థాయిలో రావాలంటే ఇనుము, ఇటుక, ఇసుక, రియల్ ఎస్టేట్, ఇలాంటి రంగాలే కాకుండా రాజకీయ రంగం కూడా మాకు మీకు బాగా సానుకూలంగా ఉంటుంది కాబట్టి అలాంటి రంగాల్లో మీరు ప్రయత్నం చేయండి. ఇంకా అన్ని రకాల గ్రహాలను మీకు సానుకూలంగా ఇస్తాయి. ఇంకా మీ నాన్నగారు కానీ మీ తాతగారు కానీ గవర్నమెంట్ సెక్టార్లో డబ్బు తినేది ఉండి అలాంటి అదృష్టం ఉంటే అలాంటి అదృష్టం మళ్ళీ మీకు రాబోతుంది. ఏది ఫిబ్రవరి మాసం పదిహేను తారీఖు తర్వాత మీరు ప్రయత్నం చేసినట్టయితే కనుక ఈ యొక్క చిన్న చిన్న అవకాశాలు మీరు చార్జ్ చేసుకోకుండా చేయి జాచుకోకుండా అందిపుచ్చుకుంటే కనుక సానుకూల వాతావరణం లభ్యపడుతుంది. ఇక ఇక పోతే కనుక భార్యాభర్తల గొడవ కూడా సానుకూలమైన వాతావరణం అది కూడా మీకు సమసిపోతుంది. అలానే విద్యార్థులు ఎవరైనా ఉంటే కూడా వాళ్ళు పోటీ పరీక్షల్లో కూడా బాగానే ఉంటుంది. ఏకాగ్రత పాటించాలి. ఏకాగ్రతగా ఉంటే అన్ని రకాల సానుకూలంగా ఉంటుంది. ఇక దక్షిణామూర్తికి కానీ లేదా కుమారస్వామికి కానీ ఆంజనేయ స్వామికి కానీ అభిషేక అర్చన హోమ యజ్ఞ యాగాలు ఏమైనా మీకు తోచినట్టుగా చేస్తే కనుక అన్ని రకాల సానుకూలంగా ఇచ్చేలా ఉంటుంది. ఇక దీంతో పాటు మీ మీద చెడు క్రియలు జరిగినాయని మీకు నమ్మకం లేదా, చెడు క్రియలు జరిగినాయని నమ్మకం ఉందా అయితే కనుక సమీపంలో లేదని గురువు గారు కలిస్తే కనుక జాతక ప్రకారంగా కనపడవు, జాతకాలు అవి ఉండవు, దశ దశలో కనపడవు. కాబట్టి అక్కడ పరిష్కార మార్గం మీకు దొరికేలా ఉంటుంది. ఇంకా వస్తువుల రూపంగా ఏదైనా కావాలి మీకు ఇంటి పరంగాను జాతక ప్రకారంగా కావాలంటే కనుక మీకు మంత్రోచ్చారణ చేసి సరసమైన ధరలోనే మీ చెంతకి ఇచ్చేట సదవకాశాలు కూడా మన దగ్గర లభ్యపడుతున్నాయి. కాబట్టి ఎవరికైనా కావాలంటే సంప్రదించవచ్చు. అలానే ఈ చిన్నపాటి పరిహారాలు చేసుకుని కూడా గుడ్డి కన్నా మెల్లమేలన్నట్టుగా మీకు ఏదైనా పరిష్కార మార్గం దొరికే అవకాశం ఉంది. కాబట్టి ఈ చిన్నపాటి పరిహారం చేసుకుని కూడా అదృష్టవంతులు అవ్వచ్చు. అలానే మనకి ఈ రాశి వారికే కదా, ఈ రాశి వారు అయితే ఖచ్చితంగా ఈ పరిహారం చేసుకుంటే అదృష్టం మీ వరకే, అదృష్టం మీ సొంతమే అని కాదు. కాకపోతే మనకున్నటువంటి దారిద్ర్యానికి కొంతమేర ఉపశమనం అయితే లభ్యపడుతుంది. అది ఏమిటో తెలుసా అండి? ఇంట్లో మనము సాంబ్రాణితో ధూపం వేస్తుంటాం అప్పుడప్పుడు, తెలుసు కదా, ఆ సాయం సంధి వేళ వేస్తుంటాం మనం. అయితే గుగ్గిలము సాంబ్రాణి ఈ రెండు సమీపంలో కలపండి, దాంట్లో పచ్చకర్పూరం కలపండి, పౌడర్ చేయండి. పౌడర్ చేసేసి పచ్చకర్పూరం కలిపేసేయండి. ఆ పచ్చకర్పూరము గుగ్గిలము సాంబ్రాణి మూడుతో పాటు బిర్యానీ ఆకు అంటారు, బిర్యానీ పత్తా. ఆ బిర్యానీ ఆకు ఒకటి తీసుకొని చిన్న చిన్న పీసులు చేయండి, అది కూడా స్టోర్ చేసి పెట్టుకోండి. అలానే దాల్చిన చెక్క పౌడర్ స్టోర్ చేసి పెట్టుకోండి, లవంగాల పౌడర్ స్టోర్ చేసి పెట్టుకోండి. ఈ మూడు కూడా చిన్నగా మనకి చిటికెడు అంటారు, మనం బొట్టు పెట్టుకుంటాం కదా, అంత సుమారుగా ఈ గుగ్గిలము సాంబ్రాణిలో పొగ వేస్తూ వేస్తూ ఆ మూడు కూడా చిటికెడు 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 చప్పును వేసి ఇంట్లో సాయం సంధ్యలో ధూపం వేయండి. ఇంకా చూడండి, ఇంట్లో ఉన్నటువంటి నెగిటివిటీ ఒకటే కాదండి, ఇంటికి ఎవరైనా చేతబడి చేయించినా, ఇంట్లో ఏదైనా అశాంతి లేకపోయినా, ప్రశాంతంగా లేకపోయినా, అశాంతి ఉన్నా, ప్రశాంతంగా లేకపోయినా, ఆర్థికంగా ఇబ్బంది ఉన్నా, నరదిష్టి నరఘోష, డబ్బు రాకపోయినా, ఏ పని ముందుకెళ్ళిపోయినా, ఒకరికొకరు స్థుతులు లేకపోయినా, విడిపోయినా, ఇంట్లో అనేజీ అన్ఫిట్ ఏది లేకపోయినా కూడా అసలు ఇంటికి వెళ్ళాలనిపించలేదు అనుకునే వాళ్ళకి కదా, ఇంట్లో వాస్తు బాగాలేకపోయినా, ఇంట్లో నెగిటివిటీస్ ఉన్నా, దెయ్యాలు భూతాలు పిశాచులు ఉన్నా, ఏ సమస్య ఉన్నా సరే, మన ఒంట్లో ఉన్నా ఇంట్లో ఉన్నా ఎలాంటిదైనా సరే మనం ఆ ధూపం దగ్గర కూర్చొని అది మనం పేల్చకుండా ఇంటిలో పాది ధూపం వేసుకుంటే కనుక సాయంత్రం ఐదు గంటల ఇరవై నిమిషాల తర్వాత ఏడు గంటల ఇరవై నిమిషాల లోపు కనుక ఈ ధూపం ప్రతిరోజు వేసే వాళ్ళకైతే కనుక ఖచ్చితంగా వారికి అష్టైశ్వర్య ప్రాప్తి కలిగేలా ఉంది. కాబట్టి ఐశ్వర్య అంటే ఎవరో హీరోయిన్ కాదు, అష్ట అంటే అష్ట దరిద్రాలు కాదు, అష్ట ఐశ్వర్య అంటే మీకు ఎన్నో రకాలైనటువంటి సానుకూల వాతావరణం లభ్యపడేలా ఉంటుంది. కాబట్టి ఈ యొక్క చిన్న పరిహారం చేసుకోండి. ఆ సమయంలో సింహద్వారం తలుపు కూడా తీసి ఉంచండి. మీ ఇంట్లో ఎన్ని కిటికీలు ఉన్నాయో కిటికీలు కూడా తీసి ఉంచండి. ఒక పది నిమిషాలు ధూపం పోయేదాకా ఇంట్లో ఉన్న నెగిటివిటీ బయటికి పోయి బయట నుంచి పాజిటివిటీ ఇంట్లోకి వస్తుంది. కాబట్టి ఇది ప్రతిరోజు చేయకపోయినా కూడా మంగళవారం, ఆదివారం, శుక్రవారం సాయం సంధ్యవేళ చేసుకోండి. అదృష్టం మీ సొంతం అవుతుంది.